మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలంలోని అంబేద్కర్ అర్బన్ ఇకో పార్క్లో అటవీ శాఖ ఆధ్వర్యంలో స్నైపర్ డాగ్ ప్రత్యేకతల గురించి దాని సంరక్షకుడు ఫారెస్ట్ బీట్ అధికారి అనిల్ వివరించారు. హర్యానాలో training centre for dogs and animals లో బెల్జియన్ షెపర్డ్ జాతికి చెందిన శునకానికి సంబంధించి ఇక్కడి ఫారెస్ట్ బీట్ అధికారులు అనిల్ కుమార్, పరమేశ్వర్ ఏడు నెలల పాటు శిక్షణ పొందారు. రెండు వందల మీటర్ల దూరం నుంచే వాసన పసిగట్టే ఈ శునకానికి హంటర్ అని పేరు పెట్టారు. కవ్వాల్ పులుల సంరక్షణ కేంద్రంగా ప్రస్తుతం ఈ స్నైపర్ డాగ్ బీట్ అధికారి అనిల్ కుమార్ పర్యవేక్షణలో విధులు నిర్వహిస్తోంది.
Very good. Hunter down. Very good. Hunter rest. Hunter rule. Hunter up. Shabash. Hunter salute. Up. Shabash. Hunter come. Chalo better. Good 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 good. Hunter shake hand. Oh shabash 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 beta shabash. बैठो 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 बैठो. चलो चलो बैठो बैठो बैठो.
ఓకే అండి, సరిపోతుంది.
शाबाश बैठो.
బాగా.
Good good. Heel heel. बैठो. Very good. शाबाश. हंटर उठ. शाबाश. जंप. चलो पीछे पीछे. Go back go back.
Phone చేస్తే లేపుతలేవు.
पीछे. Catch. Good.
ఆ!
Come come come.
పోయినావు అక్కడ దాకా?
छोड़ो छोड़ो छोड़ो. Good.
అక్కడ ఉన్నప్పుడు ఫోన్ చేయాలి కదా, అక్కడ ఉన్నప్పుడు చేయాలి కదా మరి phone.
Catch. Very good. Come. Hill में हिल में. चलो छोड़ो
హలో,
छोड़ो. शाबाश. Catch. Very good. Come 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 come. అది మంచి ఇప్పుడు ఆడుకునే మూడ్లో ఉన్నది.
దొరికిన యాభై వేలు అరవై వేలు వస్తుంది.
హిల్ మే హిల్ మే. పిచ్చా. Heel
మళ్ళీ ఇంకొకటి భయపడుతున్నాడు ఇక మళ్ళీ పోవడానికి.
heel.
కనీసం ఇంకా ఉచ్చు దొరికితే వానికి యాభై వేలు.
Come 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 come. పోతుంది. చలో స్మెల్ స్మెల్. చలో.
ఓకే, నమస్తే అండి. నా పేరు Anil Kumar, forest beat officer, Jannaram wildlife division present. Respected F D P T Kawal Tiger Reserve and respected D F O Mancherial గారి ఆదేశానుసారం నేను January twenty six two thousand twenty ఫైవ్లో dog squad training, wildlife sniper dog squad ట్రైనింగ్కి చండీగఢ్లోని హర్యానా స్టేట్లోని పంచకుల అక్కడ ఉండేటువంటి I T B P, Indo Tibetan Border Security Force యొక్క ఆ విభాగంలో ఉన్నటువంటి National Training Centre for Dogs and అనిమల్స్లో seven months ట్రైనింగ్లో భాగంగా వెళ్ళానండి. నేను, నాతో పాటు ఇంకొక ఆర్ పరమేశ్వర్ అని చెప్పేసి బీట్ ఆఫీసర్, నేను హ్యాండ్లర్, మెయిన్ హ్యాండ్లర్, అతను అడిషనల్ హ్యాండ్లర్గా ఇద్దరం వెళ్ళడం జరిగింది. మేము అక్కడికి వెళ్ళినప్పుడు మాకు two and half month baby ఈ డాగ్ అండి, బెల్జియం షెఫర్డ్ ఇది, మెలనాయిస్, బెల్జియం షెఫర్డ్లో ఒరిజినల్ మెలనాయిస్ బ్రీడ్ ఇది. ఈ డాగ్ను టూ అండ్ హాఫ్ మంత్ దీని ఏజ్ ఉన్నప్పుడు మాకు ఇచ్చారు. ఆ డాగ్ని ఇస్తూ ఆ డాగ్తో పాటు మాకు అక్కడ ఫస్ట్ త్రీ మంత్స్ ఏమో బేసిక్ ట్రైనింగ్ అని చెప్పేసి ఇచ్చారండి. ఆ తర్వాత ఫోర్ మంత్స్ అడ్వాన్స్ ట్రైనింగ్ అని చెప్పేసి ఇచ్చారు. దీని పేరు వచ్చేసప్పుడు మాకు ఇచ్చిన తర్వాత మేము గౌరవ డిఎఫ్ఓ మంచిర్యాల గారి యొక్క ఆజ్ఞానుసారం, వారి యొక్క సలహానుసారం మేము దీనికి హంటర్ అని పేరు పెట్టడం జరిగిందండి. దీని పేరు హంటర్. హంటర్ బయట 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 మ్యారింగ్ అప్ అవ్వడం అంటే డాగ్ను మా కంట్రోల్లోకి తెచ్చుకోవడం, మేము చెప్పే విధంగా అది వినే స్టేజ్లో మేము తెచ్చుకోవడం అండి. త్రీ మంత్స్ బేసిక్ ట్రైనింగ్ అంటారు దాన్ని. ఆ బేసిక్ ట్రైనింగ్ కంప్లీట్ అయ్యి డాగ్ మా కంట్రోల్లోకి వచ్చి, అంటే మాకు అటాచ్ అయిన తర్వాత అడ్వాన్స్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అడ్వాన్స్ ట్రైనింగ్లో భాగంగా వైల్డ్ లైఫ్కి సంబంధించినటువంటి యానిమల్స్ యొక్క ఆర్టికల్స్ తోటి వాటిని ఏ రకంగా కేస్ ట్రాక్స్ చేయడము, దాని అందులో ట్రాకింగ్ ఉంటుంది, సెర్చ్ ఉంటుంది, గ్రౌండ్ సెర్చ్ ఉంటుంది, వెహికల్ సెర్చ్, బిల్డింగ్ సెర్చ్, ఇవన్నీ హ్యూమన్ సెర్చ్ ఉంటుంది, ఫైండ్ అవుట్ ఉంటుంది. సో ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క విభాగంగా అంటే విడదీసి మాకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ training August ninth two thousand twenty ఫైవ్లో కంప్లీట్ అయిందండి. ఆ కంప్లీట్ అయిన ప్రాసెస్లో, ఆ ట్రైనింగ్ ట్రైనింగ్లో ప్రాసెస్లో ఆల్ ఇండియా లెవెల్లో ఈ డాగ్ థర్డ్ ప్లేస్ సాధించడం జరిగిందండి. అంటే నాతో పాటు అక్కడ చండీగఢ్ డీజీపీ గారి చేతుల మీదుగా మేము అవార్డు కూడా తీసుకోవడం జరిగిందండి. టెన్త్ రోజు అక్కడ నుంచి వచ్చాము మేము. లెవెన్త్ రోజు మాకు గౌరవ ఎఫ్డిపిటి గారు అండ్ గౌరవ డిఎఫ్ఓ మంచిర్యాల గారు వారి ఆదేశానుసారం గౌరవ ఎఫ్డిఓ జన్నారం గారు మాకు జన్నారం రేంజ్లో అక్కడ షెల్టర్ ఇచ్చారు. డాకు ఒక బిల్డింగ్ ఉందండి, దానికి separate room, bedroom and hall and kitchen, దీనికి వంట చేయడానికి ఒక వాచర్ అండి, ప్లస్ ఒక వెహికల్ అండ్ ఒక driver, Bolero vehicle, case track చేయడానికి తిరగడానికి ఫ్యూల్ అవన్నీ అరేంజ్మెంట్స్ అన్ని గౌరవ ఎఫ్డిఓ జన్నారం గారు చూసుకుంటున్నారండి. దీనికి ఫీడింగ్ వచ్చేసి అలవెన్సెస్ కూడా ఎఫ్డిఓ గారు ఇస్తున్నారండి, జన్నారం ఎఫ్డిఓ గారు. దీనికి ఫీడ్ వచ్చేసి అండి morning two boiled eggs, one litre పాలు, ఆ పాలతో పాటు జొన్న గట్క కానీ మక్క గట్క కానీ టూ ఫిఫ్టీ గ్రామ్స్, అందులో బీట్రూట్, క్యారెట్, పాలకూర, ఈ వెజిటేబుల్ మిక్స్డ్ వెజిటేబుల్ ఇవి హండ్రెడ్ గ్రాము, ఇవన్నీ మిక్స్ చేసి బాయిల్డ్ చేస్తామండి. బాయిల్డ్ చేసి మార్నింగ్ ఫీడ్ కింద ఇస్తాం. ఆఫ్టర్నూన్ రాయల్ కెనాన్ పెడిగ్రీ ఇస్తామండి, స్నాక్స్ టైప్ అది. ఆఫ్టర్నూన్ మార్నింగ్ టెన్కి ఇచ్చేస్తాం morning feed. Afternoon two one two మధ్యలో, వన్ టు టూ మధ్యలో రాయల్ కెనాన్ పెడిగ్రీ ఇస్తామండి స్నాక్స్ లాగా. మళ్ళీ ఫైవ్ టు సిక్స్ మధ్యలో four hundred gram meat mutton, fresh mutton, two fifty gram rice. మళ్ళీ అందులో బీట్రూట్, క్యారెట్, పాలకూర, ఆకుకూరలు, గోబీ కానీ కీరదోస కానీ ఏవైనా హండ్రెడ్ గ్రామ్స్ మిక్స్డ్ వెజిటేబుల్ ఇవన్నీ మిక్స్ చేసి బాయిల్ చేసి ఇస్తామండి. అందులో చిటికెడు పసుపు వేస్తామండి. వేరే ఇంటిగ్రేట్స్ ఏం యూస్ చేయము దానికి.
ఒక నిమిషం.